మన యూట్యూబ్ ఫ్యామిలీలో ఒక సిస్టర్ అయితే తన లైఫ్లో జరిగిన హర్రర్ స్టోరీని నాతో షేర్ చేసుకుని వీడియోలో చెప్పండి అక్క, మన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి అని చెప్పారు. అందుకే వీడియో అయితే పెడుతున్నాను. Hi friends, welcome back to another mini vlog. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఇప్పుడైతే ఒక కుకింగ్ వీడియోతో పాటు ఒక హర్రర్ స్టోరీ కూడా షేర్ చేస్తాను. మీరు మాత్రం వీడియోకి మర్చిపోకుండా లైక్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాతో చెప్పిన సిస్టర్ వాళ్ళ ఊర్లో కరెంట్ షాక్ కొట్టి ఒక ఆమె చనిపోయిందంట. అదే టైంలో తిను బాలింతంట. ఈ సిస్టర్కి చనిపోయిన ఆవిడ తెల్లవారుజామున తన తల దగ్గరికి వచ్చి నిల్చుని స్పష్టంగా ఫేస్ అయితే కనపడిందంట. అప్పుడు చాలా భయపడిందంట. సో నన్నైతే అడగమని చెప్పారు, బాలింతలకి దయ్యాలు కనపడతాయా అనేసి. కొంతమంది అంటారు ఎదురుకాలతో పుట్టిన వాళ్ళకి దయ్యాలు కనపడతాయని అంటారు. మా సోన్ పాప అయితే ఎదురుకాలతోనే పుట్టింది. అంటే తలకాయ పై వైపుకుంది, హార్ట్ నా హార్ట్ వైపుకి, కాళ్ళేమో కింది వైపుకున్నాయి. నాకు సి సెక్షనే కాబట్టి అంత ప్రాబ్లం ఏం అవ్వలేదు డెలివరీ అప్పుడు. అదే నార్మల్ అయితే చాలా ప్రాబ్లం అయ్యేది. నాకు తెలిసిన మట్టికి ఎదురుకాలతో పుట్టిన వాళ్ళకి కనపడతాయి అంటారు. ఒకటి చెప్పనా, దేవుడు ఉన్నాడని అంటే ఖచ్చితంగా దానికి ఆపోజిట్ దెయ్యం అయితే ఉంటుంది. ఇవి నమ్ముతారా అవి నమ్ముతారా అంటే ఖచ్చితంగా నమ్మాలి. ఎందుకంటే పాజిటివ్ ఎనర్జీ ఉంటే అలాగే నెగిటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది కాబట్టి.
నేను చెప్పినప్పుడు అమావాస్య రోజు ఇలా వెళ్ళడం వల్ల జరిగింది అని చెప్తే, ఆ క్రిస్టియన్స్ అమావాస్యలు నమ్ముతారా అంటే ఎందుకు నమ్మరు, దయ్యాలు ఉన్నప్పుడు ఆ దయ్యాలు అనేవి అమావాస్య రోజు వాటి పవర్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది అనేసి అంటూ ఉంటారు కదా. నాకు తెలియదు, పెద్దవాళ్ళు చెప్తూ ఉంటే విన్నాం కదా. ప్రతి దాంట్లో కాంట్రవర్సీగా మాట్లాడుతూ ఉంటారు, ఎందుకో ఏమో తెలియదులేండి. మనం భయపెడితేనే ఆ దయ్యాలు కూడా ఎక్కువగా భయపెడుతూ ఉంటాయంట. భయపెట్టే వాళ్ళకే ఎక్కువగా కనపడడానికి చూస్తూ ఉంటాయంట. అందుకే మనం ధైర్యంగా ఉండాలి. వాటి గురించి అసలు మనం పట్టించుకోవద్దు. ఎంతైనా పట్టించుకుంటేనే ఎక్కువ చేస్తూ ఉంటాయి కాబట్టి లైట్ తీసేసుకోవాలి. ఆ సిస్టర్ అయితే తనని తెల్లవారుజామున అలా చూసేసరికి అసలు చాలా భయపడిపోయిందంట. ఈ కామెంట్ నాకు నైట్ ట్వెల్వ్ ఆ టైంకి పెట్టింది. అప్పుడే నేను ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను యూట్యూబ్లో, అసలు నా లైఫ్లో జరిగిన హర్రర్ స్టోరీ పార్ట్ ఫోర్ అనేసి. ఆ వీడియో చూసి ఆ వీడియో కింద కామెంట్ అయితే పెట్టేసింది. ఆ కామెంట్తో పాటు ఇంకొక ఫన్నీ కామెంట్ అయితే వచ్చేసింది. నాకైతే ఫుల్ నవ్వుకున్నా నేనైతే, నిజంగా ఒక వన్ అవర్ దాకా నవ్వుకున్నా. అక్క ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ అవుతుంది, నాకు చాలా భయం వేస్తుంది అక్క, నా చూపు అంతా పక్కనున్న కిటికీ మీదే ఉందక్క అని చెప్తా ఉంటే అసలు ఫుల్ నవ్వొచ్చింది, అసలు మామూలుగా కాదు. ఆ సిస్టర్ నిజంగా భయపడి అలా కామెంట్ పెట్టిందో లేకపోతే అసలుకి కామెడీ చేయాలని పెట్టిందో తెలియదులే కానీ ఇంకా నేను వెంటనే రిప్లై ఇచ్చేసాను. సిస్టర్ ఏం కాదు భయపడకండి, ఇంకా హాయిగా పడుకోండి, మనం భయపడితేనే అవి భయపెడతాయి, సో మీరైతే మంచిగా ఉండండి, ఏం భయపడకండి అనేసి కామెంట్ అయితే చేసి మళ్ళీ ఫన్నీగా ఒక కామెంట్ అయితే పెట్టాను, ఈ నేను నవ్వి నవ్వి చచ్చిపోతే ఎవరిది రెస్పాన్సిబిలిటీ అనేసి. సో ఇంకా నాకైతే